Hello, hi, welcome back to my channel. నేను శ్రీనివాస్. నేను హైదరాబాద్ నుండి కామారెడ్డి వెళ్తుంటే కామారెడ్డి దగ్గర దోమకొండల ఒక పురాతన శివాలయం ఉన్నదని తెలిసింది. కాకతీయులు నిర్మించింది. ఎస్, ఇది కాకతీయ స్టైలే. మోస్ట్లీ ప్రతాపరుద్రుడు హయాంలో నిర్మించవచ్చు. నవరంగ మండపం అన్నమాట. సో ప్రథమ శ్రేణి, ద్వితీయ శ్రేణి కాకుండా తృతీయ శ్రేణి కన్స్ట్రక్షన్ లాగా ఉన్నది, బాగున్నది, ఎక్సలెంట్. మొత్తం రాతి కట్టడమే, పూర్తిగా రాతి కట్టడం, పూర్తిగా కాకతీయ శిల్పులు కట్టింది. బహుశా రామప్పనే కట్టింది అనుకుంటాను నేను. ఇది ఏదైతే మన పాలంపేటలో ఉన్న ramappa temple ఉంది చూడు, అంటే అద్భుతమైన కట్టడం. అది ఒక ఇంజనీరింగ్ మార్వలెస్ అనొచ్చేది. కాకపోతే దీనికి శిల్పాలు అంటే ఎక్కువ కార్వింగ్స్ లేవు, కానీ స్ట్రక్చర్ ఎక్సలెంట్ ఉంది. దీనికి గోపురం కూడా నిర్మించలేదన్నమాట. బహుశా వెయిట్ ఎక్కువ అవుతుందనో మరి, అంటే గ్రూప్ సి అనుకుంటాను ఇది, అంటే తృతీయ శ్రేణి మందిరం ఉన్నట్టుంది. కానీ పూర్తిగా శివునికి అంకితమైన మందిరంలో శివలింగం పానహట్టంతో బ్రహ్మాండంగా ఉంది. ఈరోజు పంతులు రాలేదు, క్లోజ్ ఉన్నది. నాకు తోచిన విధంగా మీకు చాలా తక్కువ వ్యవధిలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బయట బోర్డు కూడా రాసింది 750-800 ఇయర్స్ బ్యాక్ అంటే కట్టిందని, అంటే అంత పురాతనమైందని. 2006లో మన భారత పురాతత్వ సంస్థ దీన్ని ఎక్కడిదక్కడ విప్పేసి మళ్ళీ నీట్గా రిస్టోర్ చేసిందనమాట. చాలా బ్రహ్మాండంగా చేసిందనమాట. అంటే గతించిపోయిన మన సాంస్కృతిక ఏవైతే ఇలాంటి మందిరాలు ఉంటాయో వాటికి పునర్జీవనం కల్పిస్తుంది మన పురాతత్వ విభాగం. సో వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఎన్నో వందల సంవత్సరాల టెంపుల్ని నీట్గా సెట్ చేసి పెట్టేసారు. భక్తుల దర్శనార్థం మార్నింగ్ ఈవినింగ్ పూజలు అవుతాయంట. మీరు తప్పకుండా వచ్చి చూడొచ్చు. ఇది అంత బాగుంది temple, అద్భుతమైన కళాఖండం అని చెప్పొచ్చు. 1289లో రుద్రమాదేవి మరణించిన తర్వాత ప్రతాపరుద్రుడు, మన్మడైన ప్రతాపరుద్రుడు సో సింహాసనాన్ని అలంకరించి 1329లో మరణిస్తాడనమాట. అంటే మోస్ట్లీ 1289 1329 మధ్యలోనే ఈ నిర్మాణం పూర్తిగా ఇచ్చింది అని నా అభిప్రాయం అన్నమాట. నా అభిప్రాయం మాత్రమే. సో బాగున్నది. ఒకసారి మనం వీడియోలో నీకు ఒక్కసారి లోపల బయట అంత మందిరాన్ని అయితే చూపిస్తా, చూద్దాం పదండి.
ఇది shiva మందిరము తూర్పు ద్వారం అన్నమాట. ఇది తూర్పు మెయిన్ ద్వారం. సో ఇది 800 సంవత్సరాల క్రితం ప్రతాపరుద్రుని హయాంలో ఎవరో సామంత రాజులు నిర్మించిన మహదేవుని మందిరం అన్నమాట ఇది.
అత్యద్భుతమైన కళాఖండము ఈ మందిరం. మనకు ఎదురుగా కనిపిస్తుందే గర్భగుడి అన్నమాట. సో లోపల శివుడికి ఆ పొద్దున్నే అభిషేకం చేసి విభూది రాశారు. చాలా పెద్ద సైజులో శివలింగం ఉన్నది. చాలా బ్రహ్మాండంగా అద్భుతంగా ఆ మహాదేవుడు కొలువై ఉన్నాడు. మీరు పక్క ఫోటోలో చూడండి, ఇది మహాదేవుని లింగ రూపం ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ కనిపిస్తుంది రంగశిల రంగమండపం అంటారు, నాట్యం ఆడేదన్నమాట. దానికి చుట్టూ 4 పిల్లలు ఉన్నాయి చూడండి. ఈ స్తంభం కింది భాగంలో ఉంది అశ్వపాదం అంటారు, గుర్రపు పాదము. దాని పైనుండంత పిల్లరు. ఈ పైన చూడండి ఆ రౌండ్ ఉన్నదిగా, దాన్ని చుట్టా అంటారు. దానిపైన ఉన్నది కలికే అంటారు. దానిపైన సపోర్ట్ తీసుకుంటుంది చూడండి, దాన్ని బోధే అంటారు. బోధె పైనే భీములు ఉన్నాయి, భీముల పైన పైకప్ అనమాట. ఇది టిపికల్ కాకతీయుల కాలమ్ స్ట్రక్చర్ అనమాట, డిజైన్ అనమాట ఇది.
కాకతీయ మందిరాల్లో రంగశిల పైనుండే కప్పును మాత్రం చాలా అందంగా తీర్చిదిద్దుతారు. ఇక్కడ చూడండి అన్ని నక్షత్రాకారాలు ఉన్నాయి. జనరల్గా వీటి ప్లాన్ కూడా, వీళ్ళ ప్లాన్ కూడా నక్షత్రాకారంగా ఉంటాయి ఈ మందిరాలు జనరల్గా. ఆ మధ్యలో అరటి బోదె కానీ పద్మం కానీ దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని అక్కడ క్రాఫ్ట్ వర్క్ చేశారు చూడండి, చాలా అద్భుతంగా చేశారు. ఇది వాళ్ళ ఐడెంటిటీ. ఈ మొత్తం మండపం వచ్చి 18 పిల్లర్లతోటి చాలా అద్భుతంగా కాకతీయ వాస్తుశైలిలో చేశారు. ఎదురుగా కనిపిస్తుంది చూడండి మనకు ద్వారము, దాని చుట్టూ కూడా అందంగా క్రాఫ్ట్ చేసిర్రు. దానిపైన తోరణము లెఫ్ట్ రైట్ వచ్చేసేసి అద్భుతమైన జాలి చేసిర్రు చూడండి. ఎప్పుడైనా శివ భగవానునికి పూజ చేసినా చేయకున్నా అట్లీస్ట్ వెలుతురన్నా పడేటట్టు. ఈ లెఫ్ట్ రైట్ చూడండి ద్వారపాలకులు, అష్టభుజ ద్వారపాలకులు ఉన్నారు చూడండి. చాలా అందంగా ఉన్నది, చాలా అద్భుతంగా ఉన్నది చూడండి ఆ ద్వారబంధానికి లెఫ్ట్ రైట్. దాంతోపాటు ఇక్కడ చూడండి అమ్మవార్లు ఉన్నారు, అమ్మవారి యొక్క వాహనాలు కింద ఉన్నాయి. సో ఇలా ఈ మండపము అద్భుతంగా దాదాపు 13వ శతాబ్దం యొక్క వాస్తు శైలిలో అద్భుతంగా నిర్మించారు అనమాట. ఎవరో ఆ మహానుభావుడు, కాకతీయుల యొక్క సామంతుడు. చాలా నీట్గా చేసారు చూడండి. ఇక్కడ కనిపిస్తున్నాయి బహుశా టెంపుల్లోని జీర్ణోధారణకు గురైన నంది, వినాయకుడు, శివలింగం అన్నమాట. ఇక్కడ పక్కన వచ్చి తెచ్చి పెట్టిర్రు అనమాట. ఆ జాలి వేసి ప్రొటెక్ట్ చేసినారు. ఇది మాత్రం దక్షిణ దిశగా మనము మందిరానికి ఇట్లా అబ్జర్వ్ చేస్తే ఈ విధంగా కనిపిస్తుంది. దీని అధిష్టానం చాలా హైట్ పెట్టారు చూడండి. అంటే మాన్యుమెంట్స్ జనరల్లో కూడా హ్యూమన్ స్కేల్ కన్నా పెద్దగా కడతారు అనమాట, మనకు ఆ భావం రావాలి అని. అక్కడక్కడ ఆ ప్రొజెక్షన్స్ కొంచెం విరిగిపోయినాయి. ఇక్కడ చూడండి, ఇది ఉత్తరముఖంగా చూస్తే మందిరం ఇలా కనిపిస్తుంటది. గర్భగుడి అంతర్యాలయం రైట్ సైడ్ చాలా పెద్దగా ఉన్నది చూడండి. ఇది శాండ్ బ్యాగ్స్ టెక్నాలజీ వాడతారు. ఎందుకంటే ఈ ఫౌండేషన్ వేసేటప్పుడు పెద్ద గోతి తీసి దానిలోని 3-4 మీటర్ల ఇసుక నింపి దానిపైన బండలు పరుచుకుంటూ చేస్తారనమాట. భూకంపాలు కానీ ఎలాంటి ప్రాకృతి వైపరీత్యాలు సంభవించినా ఈ గుడికి ఎలాంటి నష్టం జరగదు. అది అద్భుతమైన కాకతీయుల ఆ రోజు ఫౌండేషన్ టెక్నాలజీ ఈ రోజు కూడా ఈ ప్రాక్టీస్లో ఉంది, శాండ్ ఫిల్లింగ్ చేయడం అనేది. ఇక్కడ కనిపిస్తున్న ధ్వజస్తంభము, బలిపీఠము ఇది బహుశా తర్వాత పెట్టారు అనుకుంటాను. వీటి విశిష్టత నేను ముందు ముందు వీడియోలలో చెప్తాను. ఇక్కడ మాత్రం లేదు, ఇక్కడ బహుశా నంది ఉండాలి.
సో వీడియో చూసారు కదా, చాలా చిన్న temple అన్నమాట. మండపాలు, నవరంగ మండపము, రంగ మండపం ఉంది. దాని తర్వాత అంతర్యాలయం, గర్భగుడి. గర్భగుడి కూడా చాలా తిక్కు, చాలా పెద్ద పెద్ద స్టోన్స్తో తీసుకొచ్చారు. అంటే ఎంత దూరంకి వెళ్ళి తెచ్చారు, ఎక్కడికి వెళ్ళి తెచ్చారు తెలియదు, కానీ బాగుంది temple. ప్రశాంతంగా మస్తు, అసలు చాలా బాగుంది. అంటే కాకతీయుల వాళ్ళ ఇంట్రెస్ట్ అన్నమాట, వాళ్ళ టేస్ట్ ఈ temple నిర్మాణంలో చాలా బాగుండేది అనమాట. ఇప్పుడు రామప్ప కూడా సూపర్వైజ్ చేస్తాడు, చాలా బాగా చేస్తాడు. సో మంచి టెక్నాలజీ, అదంతా బాగుంది. అప్పుడు అసలు నమశక్యం కాదు, అది ఎట్లా చేసిర్రు, ఇంత ఇంత పెద్ద రాళ్ళని ఎక్కడికి వెళ్ళి తెచ్చిర్రు, అంత నీట్గా ఎట్లా కట్ చేసిర్రు, ఏం చేసిర్రు అనేది అది మార్వలెస్. అది భారతీయ శిల్పకారులకే తెలుసు ఆ సీక్రెట్. గోపురం మాత్రం ఇందులో పెట్టలేదు, బహుశా కళ్యాణ చాళుక్యుల్లాగానే నార్మల్ temple ఉంది. 18 పిల్లర్స్ అనుకుంటాను. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మున్ముందు ఇంకా పురాతనమైన ఆలయాలు, మన సంస్కృతిని తెలియజేసే ఆలయాలు, అద్భుతమైన కళాఖండాలు ఉన్న ఆలయాలతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Please subscribe, share, like. Thank you, thank you very much.